ఏలూరు జిల్లా ఏలూరు బావుసిట్టివారిపేట 2వ డివిజన్. నా పేరు పల్లి శ్రీనివాసరావు. ఇక్కడ ఈ డివిజన్లో మా రోడ్లో కాలువలు నిర్మాణం గురించి అని చెప్పేసి ప్రభుత్వం నగరపాలక సంస్థ వారు కాలువల నిర్మాణానికి అని చెప్పని తవ్వకం ప్రారంభించారు. కొంతవరకు వర్కర్స్తో పని చేయించిన తర్వాత నా ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి జేసీబీని తీసుకొచ్చారు. అది నాకు ఎటువంటి సమాచారం లేకుండా నా ఇంటి దగ్గరికి వచ్చేటప్పటికి జేసీబీని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో సరిహద్దు గోడలు రెండు పడిపోయేటట్టుగా మొత్తం బేట్లు ఇచ్చేసి ఉన్నాయి. పడిపోయేటట్టుగా పైనుంచి జేసీబీతో దబా దబా కొట్టే విధానం చేసేటప్పటికి ఏంటంటే మొత్తం అవన్నీ బేట్లు ఇచ్చేసి వాళ్ళ సరిహద్దు గోడలు పడిపోయే పరిస్థితికి వచ్చేసినాయి. అయితే కాలువ నిర్మాణ విధానానికి వచ్చేటప్పటికి వాళ్ళకి ఏదైనా నేను వాళ్ళకి ముందు చెప్పడం జరిగింది, నాయన ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు ఏదైనా ఇబ్బంది అయితే కనుక మీతో నేను సహకరిస్తానని చెప్పన్నాను. ఆ విషయంలో నాకు ఎటువంటి ఇంటిమేషన్ కూడా చెప్పకుండా మేము వర్కర్స్ మీద అవుతాం కాబట్టి ఏ ఇబ్బంది లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఏ ఇంటిమేషన్ లేకుండా నా ఇంటికే ప్రత్యేకించి జేసీబీని తీసుకొని వచ్చి ఇలాగా జేసీబీని తీసుకొని వచ్చి గోడలు పడగొట్టడం అనేది ఇది ఎంతవరకు కరెక్టు ఈ అధికారులకు కానీ కాంట్రాక్టర్ కానీ? దీంట్లో భాగంగా నేను ఇంటికి వచ్చి చూసేటప్పటికి, ఇంట్లో లేనప్పుడు ఇంటికి వచ్చి చూసేటప్పటికి పైనుంచి నా భార్య ఏంటి సౌండ్లు అని చెప్పి కిందకు వచ్చి చూసేటప్పటికి అమ్మ కొడుతున్నాం అన్నారే తప్ప అప్పటికే ఆల్రెడీ కొట్టేయడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంకా ర్యాంపు లేపేస్తే కనుక గోడలు కూడా పడిపోతాయనే ఆలోచనతో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ విషయంలో మేము ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్ద అతను పార్టీలో తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్న అతన్ని పిలిచి, ఏమయ్యా ఏంటి ఇలా జరిగిందంటే నాకు మాత్రం ఏం తెలుస్తుందండి, అది కాంట్రాక్టర్ వచ్చారు చూసుకుంటారని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన పేరు మేడపల్లి యేసు, చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. సరే, సాయంత్రం కాంట్రాక్టర్ గారును జేసీబీ డ్రైవరు వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఏమండి ఏంటండి పరిస్థితి, ఏంటి ఏం జరిగింది ఏంటంటే, కాంట్రాక్టర్ గారు మాకు చెప్పిన సమాధానం ఏంటంటే, పడిపోద్దయ్యా, దానికి మేమేమైనా అడ్డమా అని చెప్పన్నారు. ఏ ఇంటిమేషన్ లేకుండా ఎందుకు తీసుకొచ్చారని అడిగితే, పొద్దున్న కూడా నా భార్య అడిగితే నా భార్య కూడా సరైన సంజాయిషి చెప్పకుండా వదిలేసి వెళ్ళిపోయి, సాయంత్రం మేము అడిగిన తర్వాత కూడా, నేను అడిగిన తర్వాత మా అన్నయ్య అడిగిన తర్వాత కూడా వాళ్ళు చెప్పిన జేసీబీ డ్రైవర్ కానీ కాంట్రాక్టర్ కానీ, కాంట్రాక్టర్ గారి పేరు వచ్చి తోతా శ్రీనివాసరావు అంట, నాకైతే తెలీదు. ఆయన చెప్పిన సమాధానం కానీ ఆయన నిర్లక్ష్య వైఖరి కానీ మేమైతే ఏం చేయలేం, మాకేం సంబంధం లేదు అని చెప్పాను అన్నారు. తర్వాత ఎవరికో ఫోన్ చేస్తే ఏఈ గారి దగ్గర ఉండే ఎవరో మహేష్ అని చెప్పాను అతను లోపలికి వచ్చి ఈ ఫోటోలు అన్నీ తీసుకొని ఈ విషయంలో పొద్దున్న ఏఈ గారిని తీసుకొని వస్తామని చెప్పన్నారు. దాంట్లో భాగంగానే పొద్దున్న మాకు సంబంధించినటువంటి వ్యక్తి గుడిదే శ్రీనివాసరావు, నెరి చిరంజీవి గారు, కిలాడి దుర్గారావు గారు, అలాగే మన మున్నుల జాన్ గురునాథ్ గారు వచ్చి చూసి విధానం అంతా చేసి, ఏమండి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని ఏఈ గారిని అడగడం జరిగితే, నేను వస్తాను కదా, నేను చూస్తాను, నేను 9-10 మధ్యలో వస్తా అన్నారు. ఈ టైం వరకు రాలేదు, ఇప్పుడు వరకు చూసాం. ఈ విషయంలో మరి నాకు జరిగిన నష్టాన్ని ముందుగా ఇక్కడ జరగవలసిన కర్తవ్యాన్ని, ఇటువంటి ఇబ్బంది ఏదైనా జరిగితే హౌస్ ఓనర్కి ఇంటిమేషన్ ఇచ్చి ఈ దీంట్లో మీరు మాకు సహకరించండి అని చెప్పానంటే, మేము దానికి సహకరించకపోతే పర్యావరణాన్ని రక్షించడం ఒక రాజకీయ నాయకుడిగా అయినా ఒక పౌరుడిగా అయినా మా బాధ్యత. దానికి ఎట్టి పరిస్థితుల్లో మేము ఎప్పుడు అడ్డు చెప్పం. ఇదివరకు రోడ్డు వేసినప్పుడు కూడా మీకు ఎక్కడ కావాలన్నా చెప్పే మేము ఇవ్వడానికైనా సిద్ధమని చెప్పన్నాం. అదే ప్రకారంగా ఎట్లకి మేము అడ్డం కాని విధానంలో అయినా నా దగ్గరకు వచ్చేటప్పటికి కాలం చాలా లోతుగా ఉంటుంది. అసలు వాళ్ళు తవ్వాల్సిన అవసరం కూడా లేదు, కానీ వాళ్ళు చేసుకుంటామన్నారు. చేసుకోమని చేసుకోండి అయ్యా, తప్పే ఉంది, మంచిదే కదా అని చెప్పాను. అటువంటి విధానం చెప్పిన తర్వాత కూడా వర్కర్స్తో కాకుండా పోనీ డ్రిల్లింగ్ మిషన్తో కాకుండా డైరెక్ట్గా జేసీబీని తీసుకొచ్చారంటే ఇది నా మీద నా కుటుంబం మీద పనిన కుట్ర, నా కుటుంబం గోడలు కూల్చాలన్న ఉద్దేశమా, ఏ ఉద్దేశం మీద జరిగిందో మాకైతే తెలియదు. కానీ ఈ విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో ఈ బాధ్యతని, ఈ నష్టాన్ని నగరపాలక సంస్థ వారు భరిస్తారా లేదా కాంట్రాక్టర్ గారు భరిస్తారా, ఎవరు భరిస్తారు? దీంట్లో సమగ్ర న్యాయం మాకు విచారణ జరిపి న్యాయం జరిగేలాగా ప్రభుత్వాన్ని మేము నగరపాలక సంస్థ వారిని, కాంట్రాక్టర్ వారిని కోరడం జరుగుతుంది. ఈ విషయంలో పూర్తి స్థాయిగా న్యాయం చేస్తారని మేము కోరడం జరుగుతుంది. అది ఈ బిల్డింగ్ కట్టి దగ్గర దగ్గర 150 సంవత్సరాల చరిత్ర. ఈ బిల్డింగ్కి 150 సంవత్సరాల చరిత్ర. ఇది పాత బిల్డింగు, పక్కన కొత్త బిల్డింగ్ కట్టి 45 సంవత్సరాల చరిత్ర.
ఆనాటి కాంచి ఈనాటి వరకు గవర్నమెంట్లు మారిన తర్వాత కూడా వాస్తవంగా చెప్పాలంటే ఈ రోడ్లోకి మా రోడ్లోకి వచ్చేటప్పటికి ఒక చుక్క నీరు ఎప్పుడూ నిలవ ఉండదు. కానీ ఈ పక్క రోడ్లోకి వచ్చేటప్పటికి ఒక దుక్కు వర్షం పడితే పడవేసుకుని తిరిగే పరిస్థితిలో ఉంటుంది. అటువంటి డ్రైనేజీ, అటువంటి విధానం అక్కడ పెట్టుకొని అసలు శుభ్రంగా ఉన్నదాన్ని పాడు చేసుకొని ఈ విషయంలో ఏ నిర్లక్ష్యంతో ఈ విధానాన్ని చేశారో మాకైతే తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే కాలువ మీద ర్యాంపు కట్టుకొని వ్యవహారం చేసి ఏ ఒక్కడైనా సరే, ఏ ఒక్క పౌరుడైనా కాలువ మీద ర్యాంపు కట్టుకొనే ఇంట్లోకి వెళ్తాడు. అది ఏ ఒక్క పౌరుడైనా చేసే పనే, నేను ఒక్కడిని చేసే పని కాదు. లేదు, నిజంగా వాళ్ళకి అడ్డం వచ్చే పరిస్థితి అయితే ముందుగా మాకు సమాచారం ఇవ్వాలి. ఏమండి, మీ వస్తువు మాకు ఇలాగ అడ్డం వస్తుంది కాబట్టి దీన్ని మీరు సరి చేస్తారా, లేదనుకుంటే కనుక మమ్మల్ని ఈ ప్రక్రియలో చేసుకెళ్ళమంటారని మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఏ ఇంటిమేషన్ లేకుండా కాలువల మీద బిల్డింగ్లు కట్టినోళ్ళు, కాలువల మీద కాంప్లెక్స్లు కట్టినోళ్ళు, కాలువల మీద కట్టి వ్యాపారాలు చేసుకొని విధి విధానాలు చేసుకున్న వాళ్ళందరినీ వదిలేసి స్వచ్ఛందంగా నా ఒక్కడి ఇంటికే, అంత జేసీబీని తీసుకొని నా మీద కక్ష కట్టడానికి అంత అవసరం ఏమొచ్చింది? నేను మీకు చేసిన అన్యాయం ఏంటి? నా మీద ఈ కక్ష సాధింపు చర్య ఏంటి? ఈ విషయంలో పూర్తి స్థాయిలో నగరపాలిక సంస్థ వారు కానీ, కాంట్రాక్టర్ కానీ ఎవరైనా సరే నా ఈ నష్టాన్ని భర్తీ చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. కారణం ఏంటంటే కాలువ నిర్మాణానికి అడ్డు చెప్పే పరిస్థితి మాదైతే కాదు, మాకు అవసరం లేదు. కాలువ కాలవే, దేని దానికే చేసుకోమనండి, ఇబ్బంది అయితే లేదు. కానీ సమాచారం అందించాలి. వస్తువు పాడవుతుందని మీకు తెలిసిన తర్వాత వచ్చారు చేశారు అంటే జేసీబీని తీసుకురా. అసలు కాలువల నిర్మాణానికి ఏమి డ్యాములు కాదు, లేకపోతే వంతెనలు కాదు జేసీబీలు రావడానికి. డ్రిల్లింగ్ మిషన్లతో చేసుకోవచ్చు, ఓకే కాదు. అయినా దీంతో విధానం వచ్చారు కాబట్టి మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఆ ఇంటిమేషన్ లేదు. ఆ ఇంటిమేషన్ లేకుండా, ఏ ప్రక్రియ లేకుండా, ఏది చేయకుండా అసలు అక్రమ కట్టడాలు ఎన్నో ఉంటుండగా, కాలువ అనేది సక్రమంగా ఉండి నీరు చక్కగా పారే విధానాన్ని మళ్ళీ తీసుకొచ్చి పగలగొట్టి మళ్ళీ కాలువలని చెప్పని ప్రత్యేకించి నా ఇంటికి వచ్చి జేసీబీని తీసుకొచ్చి నా గోడలు కోల్చవలసిన పని అంత అవసరం ఏమొచ్చింది? కనుక ఈ విషయంలో నగరపాలక సంస్థ వారే కావచ్చు, లేదా కాంట్రాక్టర్ గారే కావచ్చు, ఏ ఒక్కరైనా కాంట్రాక్టర్ గారు మాత్రం, జేసీబీ డ్రైవర్ గారు మాత్రం వీళ్ళిద్దరూ మాట్లాడింది పరమ తప్పుడు భాష. అందులో భాగంగా నిన్న నా భార్య ఇంట్లో ఉంటుండగా ఏంటో అదిరిపోయిందని చెప్పానంటే, ఈ పక్కన ఇంట్లో ఇద్దరు పేషెంట్లు ఉన్నారు, హార్ట్ పేషెంట్లు. ఓ పక్కన నా భార్య పేషెంటు, ఓ పక్కన మా అన్నయ్య పేషెంటు, కింద మా తోడేళ్ళు పేషెంటు. వీళ్ళలో ఎవరికైనా ఏదైనా జరిగితే ఎవరు ఈ బాధ్యత వహిస్తారు? ఎవరు ఈ బాధ్యత వహిస్తారు? మనం ప్రభుత్వం ఉండేది ప్రజలకి సంక్షేమ పథకాలు అందించి పరిపాలన చేయడానికా, లేదనుకుంటే ప్రజల్ని కష్టాల పాలు చేయడానికా? ఏం కోరుకుంటుంది ప్రభుత్వం? ఏం కోరుకుంటున్నారు ఈ అధికారులు?
ఈ విషయంలో పూర్తి స్థాయిలో నగరపాలిక సంస్థ వారే కావచ్చు, అలాగే మీ మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఏంటంటే, అయ్యా సంక్షేమ పథకాలు అందించి ప్రజలకి మంచి పరిపాలన అందిస్తే ఎప్పుడూ కూడా ప్రజలు ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని అంగీకరిస్తారు. అలా కాకుండా అరాచకమైన వ్యవహారాలు చేసి, సందర్భం లేని వ్యవహారాలు చేసి ఇల్లును కూలగొట్టి అరాచకత్వాలు చేసే పరిస్థితులు, విధి విధానాలు ఇవి మంచివైతే కావు. ఈ విషయంలో నాకు జరిగిన నష్టాన్ని నగరపాలిక సంస్థ వారే కావచ్చు లేదా కాంట్రాక్టర్ గారి వారే కావచ్చు, వాళ్ళు మాట్లాడిన భాషకి సక్రమైన సమాధానం చెప్పాలి. ప్లస్ నాకు జరిగిన అన్యాయానికి తక్షణంగా వాళ్ళైతే నాకు ఈ న్యాయాన్ని, ఈ యొక్క నష్టాన్ని వాళ్ళు భర్తీ చేయాలి. ఎందుకంటే అక్రమైన కట్టడాలు ఎన్నో ఉన్నాయి, నాదైతే అక్రమైన కట్టడం కాదు. కావాలనుకుంటే ఎక్కడ ఏ ప్రకారంగా వాళ్ళు ఏ దీనికైనా సరే మేము నిలబడడానికి సిద్ధంగానే ఉన్నాం. అలా కాలువకైతే మేమైతే అడ్డం కాదు. కానీ నాకు జరిగిన అన్యాయం, నాకు జరిగిన నష్టం, దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నగరపాలిక సంస్థ వారు కానీ లేదా కాంట్రాక్టర్ గారు కానీ ఎవరు నష్టాన్ని భర్తీ చేస్తారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సమగ్ర విచారణ జరిపి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.